హలో అందరికీ, మనకైతే సిబిఎస్ఈ నుంచి కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది, Central Board of Secondary Education. So ఈ నోటిఫికేషన్ అనేది మనకి 31 డిసెంబర్న రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మొత్తం 212 పోస్టులు ఉన్నాయి. అందులో రెండు పోస్టులు పర్టికులర్గా జూనియర్ అసిస్టెంట్ అండ్ సూపరింటెండెంట్. And వీటికి సంబంధించి ఆన్లైన్ ఫీకి సంబంధించి అన్రిజర్వ్డ్ ఓబీసీ వాళ్ళకి 800 ఉంది. అండ్ అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ, ఎక్స్ సర్వీస్ మెన్కి, ఉమెన్స్కి ఆ ఫీజు అనేది ఉండదు. అండ్ అలాగే ఆన్లైన్ డేట్స్, మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది జాన్ 2 నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి 31 January 2025. And దీనికి సంబంధించి ఏజ్ అనేది మినిమం 18 ఇయర్స్ ఉండాలి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అండ్ అలాగే క్వాలిఫికేషన్ వచ్చేసి 12th pass and degree. మనకి ఇక్కడ సూపరింటెండెంట్కి ఏమో డిగ్రీ ఉండాలి, జూనియర్ అసిస్టెంట్కి ఏమో 12th pass అయితే సరిపోతుంది. అండ్ సూపరింటెండెంట్ ఏమో 142 పోస్టులు ఉన్నాయి, జూనియర్ అసిస్టెంట్ ఏమో 70 పోస్టులు ఉన్నాయి. అండ్ అఫీషియల్ నోటిఫికేషన్ చూసినట్లయితే ఇక్కడ మనకి పర్టికులర్గా మెన్షన్ చేశారు కేటగిరీ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయని. సో మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి లెవెల్ 6కి ఏమో, అంటే సూపరింటెండెంట్కి ఏమో 30 అండ్ జూనియర్ అసిస్టెంట్కి ఏమో 27 అంట మ్యాక్సిమం ఏజ్ అనేది. ఇక్కడ కేటగిరీ వైజ్ అనేవి ఎన్ని పోస్టులు ఉన్నాయని మెన్షన్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. బేస్డ్ ఆన్ కమ్యూనిటీని బేస్ చేసుకొని ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంది, 5 years, 3 years, 10 years అలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ ప్యాటర్న్ చూద్దాం. ఇవి మనకి టూ పేపర్స్ ఉంటాయి, టైర్ 1, టైర్ 2 అనేది. సో ఫస్ట్దేమో ఎంసీక్యూస్ అంటే ఆబ్జెక్టివ్ టైప్ ప్రిలిమినరీ, సెకండ్ది డిస్క్రిప్టివ్ టైప్ ఉంటుంది, ఆబ్జెక్టివ్ టైప్ కూడా ఉంటుంది. సో టైపింగ్ స్పీడ్ కూడా ఉండాలి, ఇక్కడ మనకి మెన్షన్ చేశారు కొన్ని. సో ఇక్కడ ఇచ్చిన ఒక మినిట్లో కానీ కొంత టైంలో ఇన్ని వర్డ్స్ అనేవి టైప్ చేయాల్సి అని ఉంటుంది. సో అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ ఎగ్జాము. ఇది అనేది మనకి టైర్ 1 ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ తర్వాత మనకి టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఇది both English and Hindi, 35 words per minute, అంటే ఒక మినిట్లో 35 వర్డ్స్ ఇంగ్లీష్లో టైప్ చేయాలి and 30 words per minute హిందీలో 30 వర్డ్స్ అనేవి టైప్ చేయాలి. సో ఈ టెస్ట్ అనేది మనం కంపల్సరీగా పాస్ అవ్వాల్సి ఉంటుంది.